ప్రభువైన యేసుక్రీస్తు నామములో ఈ గ్రామానికి గొప్ప సువార్తమానము తెలియడానికి మీ గ్రామానికి వచ్చినాము. ఈ మామిడిపల్లి గ్రామ ప్రజలందరికీ ప్రభు పేరట మీకు వందనాలు చెల్లిస్తా ఉన్నాం. ఎందుకు మీకు తెలియడానికి వచ్చామంటే, నశించిన దాన్ని వెతికి రక్షించుటకు యేసుక్రీస్తు లోకానికి దిగి వచ్చెనని ఆయన లేఖనము సెలవిస్తా ఉంది. యేసయ్య నశించిపోతున్న మనుషులను చూసి దిగి వచ్చినాడు. భూమి మీద జంతువులు, పక్షులు, ప్రకృతి నశించిపోవట్లేదు, దాని విషయంలో రాలేదు. కానీ మానవ జాతి ప్రజలందరూ నశించిపోతా ఉన్నారని మానవుల్ని మిక్కిలిగా ప్రేమించి ఆయన దిగి వచ్చినాడు. ఎలా నశించిపోతా ఉన్నాడు మానవుడంటే, పాపములో నశించిపోతా ఉన్నాడు. మానవుడు భౌతికంగా పాపాలు చేస్తా ఉన్నాడు, హృదయ తలంపుల్లో పాపాలు చేస్తా ఉన్నాడు. భౌతికంగా చేసిన పాపాలు మనుషులకు తెలుసు, కానీ హృదయంలో తలంపులు చేస్తున్న పాపము పక్కనున్న భార్యకు కానీ భర్తకు కానీ పిల్లలకు కానీ తెలియదు. ఆ పాపములు అతనికి మాత్రమే తెలుసు, దేవునికి తెలుసు. ఆ పాపములు నశించిపోతా ఉన్నాడని దేవాది దేవుడు దిగి వచ్చినాడు. ఎందుకు దిగి రావాల్సి వచ్చిందంటే, పాపం వల్ల వచ్చు జీతము మరణము. రోమాపత్రిక 6:23 ఆయన లేఖనం సెలవిస్తా ఉంది. కాబట్టి ఆ పాపములో ఆ మరణించిపోతున్నాడు. ఆ మరణాన్ని తప్పించుటకే యేసయ్య వచ్చాడు. చెప్పే నాకైనా వినే మీకైనా భౌతిక మరణం ఉన్నది, మరణించిన తర్వాత ఆత్మకు చావు లేదు. ఆ ఆత్మ మరణము తప్పించుటకే ప్రభు అయిన యేసుక్రీస్తు ఈ లోకానికి దిగి వచ్చి మానవ స్వరూపిగా జన్మించి ఈ లోకములో మానవ జాతి అందరికీ బోధ చేసి నిన్ను వల్లని పొరుగు వారిని ప్రేమించని చెప్పి అనేకులను స్వస్థపరిచి అనేకులను బాగు చేసి మరణించి తిరిగి లేచినాడు. తిరిగి రానయ్యున్న ప్రభు అయి ఉన్నాడు. వింటున్న ప్రియ సహోదరుడా సహోదరి, నీ మరణము తప్పించుకో. ఎవరైనా మరణించాలని ఇష్టపడరు, కానీ సంతోషంగా ఆనందంగా ఉండాలనుకుంటారు. కొంతమంది ఈ భూమి మీద పుట్టి అనేక సంపాదించుకుంటారు, ఏది వెంట రాదు. నీ వెంట రెండు వస్తాయి. ఒకటి నీ పాపములు, నువ్వు చేసిన పాపములు నీ వెంట వస్తాయి. ప్రభువుని అంగీకరించినట్లయితే నీ ఇష్టముతో నీ వెంట రక్షణ వస్తుంది. రక్షణ పొందినట్లయితే ఆ రెండవ మరణం అనగా ఆత్మ మరణము తప్పించబడుతుంది. అది ఒక క్షణములో ఒక నిమిషంలో చనిపోయేది కాదు, యుగ యుగములు నిత్య నరకములో కాలుతానే ఉంటావు. కాబట్టి నీ ఆత్మని ప్రేమించి మిమ్మల్ని ప్రేమించి గ్రామానికి వచ్చినాము. నీ ఆత్మ మీద నీవు కూడా ఆలోచించుకొని అనేక విషయాలు ఆలోచిస్తూ ఉన్నావు. సంపదన విషయము, ఆరోగ్య విషయము, బంధుమిత్రుల విషయము అన్నీ ఆలోచిస్తున్న నీవు నీ ఆత్మ గురించి ఆలోచించుకొని రక్షణ పొందమని ప్రభు పేరిట వేడుకుంటూ ఈ మాటలు ముగిస్తున్నాను. ప్రభు నామానికి స్తోత్రం.
ప్రార్థన చేసుకుందాం. సర్వశక్తి గల దేవా, నిత్యుడగు తండ్రి, సమాధానకర్త నజరేయుడైన యేసయ్యా, నీకే స్తుతి వందనాలు చెల్లిస్తా ఉన్నాను తండ్రి. మరి గ్రామ ప్రజలందరికీ రక్షణ కలగజేయండి దేవా, నీకు వందనాలు అయ్యా. మరి నీ ప్రియ బిడ్డలకు తెలియదు, నీ వాక్యాన్ని ప్రకటిస్తున్నాను, తెలుసుకొని నీ సన్నిధిలో రక్షణ పొందేలాగా సహాయం చేయండి. ఇక్కడున్న మందిరాన్ని కూడా నీ బిడ్డలు వెళ్ళేలాగా సహాయం చేసి మీ నామానికి మహిమ తెచ్చుకొనమని యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.